వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీ అధ్యక్షుడిగా, బీసీ ఆచార్య కమిటీగా పనిచేయటం జరుగుతుంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత తదుపరి పరిస్థితి చూస్తే పదవులు అయితే ఇస్తున్నారు కానీ పదవులకు తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, పదవులకు తగినట్టు గౌరవం ఇవ్వట్లేదు, పదవులకు తగినట్టు ప్రోటోకాల్ లేదు. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి జరిగింది. దాదాపు ఆరు వందల డెబ్బై రెండు డైరెక్టర్లకు సంబంధించి కూడా పెట్టారు. కానీ వాళ్ళకి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఏమాత్రం కూడా జిల్లాలో పర్యటించినప్పుడు ప్రోటోకాల్ ఉండట్లేదు, లేకపోతే ఉన్నటువంటి ఏ కార్యక్రమాలు పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ప్రోటోకాల్ ఉండే పరిస్థితి లేదు. వాస్తవంగా పదవులు వేస్తే ఇస్తున్నారు కానీ పదవులు ప్రోటోకాల్ ఇచ్చే పరిస్థితి లేదు. గ్రామాల్లో కానివ్వండి, తర్వాత పార్టీ పరంగా ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, వాళ్ళు లెక్క చేసే పరిస్థితి లేకుండా అనేక చోట్ల కూడా అవమానాలు జరిగే పరిస్థితి ఉంటుంది. నాకు విప్పించినప్పుడు నాకు విప్పిస్తే నేను నియోజకవర్గానికి వచ్చినప్పుడు నాయకుల్ని సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా రాకుండా చేయటం అనేది ఇది అవమానించడం కాదా? కులాన్ని బట్టి పార్టీలో ప్రాధాన్యత ఉంటుందా? కులాన్ని బట్టి గౌరవం ఉంటుందా? అంటే పేద వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి గౌరవం ఉండే పరిస్థితి లేదా? మరి ఆ జగన్మోహన్ రెడ్డి ప్రేమ ఉంటే ఆమె ఇబ్బంది పడుతున్నారని ఉద్దేశంతో మొట్టమొదటి రావాలిగా, రెండు వేల పద్నాలుగు వచ్చి పోటీ చేయాలిగా.
ఇక్కడ జరుగుతున్న విషయాలు మొత్తం నియోజక అధిష్టానానికి తెలియజేశారు సార్.
తప్ప అధిష్టానానికి కూడా అనేక పర్యాలు తెలియజేయడం జరిగింది. దాదాపుగా సంవత్సరం సంవత్సరం పాటు కూడా ఇంటర్వ్యూ అడిగినా కూడా పట్టించుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు.
పట్టించుకొని పోవడానికి అధికారం లేకపోతే సామాజిక వర్గం అనే సార్?
ఖచ్చితంగా, ఎందుకంటే మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మేము ఒకటే అడగా, లోకల్ బాడీ సంబంధించి వచ్చినప్పుడు నేను రెండు పర్యాలు ఎమ్మెల్యే చేశాను. ఇక్కడ ఉన్న పరిస్థితి మొత్తం నాకు అవగాహన ఉంటుంది. ఇప్పుడు దాచేపల్లి మున్సిపాలిటీకి సంబంధించి కానీ, గురజాల మున్సిపాలిటీకి సంబంధించి కానీ, పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి సంబంధించి కానీ, ఏ మున్సిపాలిటీలో అయినా కనీసం నా యొక్క అభిప్రాయం తీసుకుంటాం కానీ నేను ఒకటి రెండు ఇట్లు ఇస్తే బాగుంటుందని చెప్తే ఇవ్వకపోవటం కానీ ఎక్కడైనా జరిగిందా? ఆఖరికి పిడుగురాళ్ళకు సంబంధించి కూడా నేను ఒకటి రెండు అడిగినప్పుడు ఇవ్వకపోతే మనం ఒకళ్ళు ఇవ్వకపోతే ఇబ్బంది, పార్టీ పరంగా ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు విత్డ్రా చేసుకునే పరిస్థితి ఉంది. మొత్తం ఒంటెద్దు పోకడగా ఉంది.
స్టేట్ మొత్తం ఇదే పరిస్థితి ఉందా? స్టేట్ మొత్తం ఇదే పరిస్థితి ఉందా బీసీల మీద?
ఖచ్చితంగా అండి. బీసీల మీద అంటే ఉన్నటువంటి పరిస్థితుల మీద బీసీలకైతే పదవులు ఇస్తున్నారు కానివ్వండి, పదవులు అసలు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, లెక్క చేసే పరిస్థితి లేదు, లేకపోతే గౌరవించే పరిస్థితి లేదు. నేను ఇప్పుడు ఒక స్టేట్ మొత్తం తీసే ఇప్పుడు పరిస్థితులు ఈ ఈ నియోజకవర్గ పరిస్థితులు నేను ఈ నియోజకవర్గానికి సంబంధించిన దాదాపు పార్టీ పెట్టిన కాడి నుంచి పార్టీ పెట్టిన నేను ఒకడిని, పార్టీకి సంబంధించిన కాస్త ఒకరు జెండా పట్టుకొని పల్నాడు ప్రాంతంలో మోసింది నేను, ఇబ్బంది పడ్డది మేము, డబ్బు పెట్టుకుంది మేము, ఖర్చు చేసుకుంది మేము, కొంప కూడా అమ్ముకుంది మేము అని పరిస్థితి. షరీఫ్ది ఏం జరిగింది? ఇప్పుడు షరీఫ్ సంబంధించినటువంటి అడిగి అతని కాదనే పరిస్థితి కూడా అతను ఇండిపెండెంట్ నిలబడ్డాడు, రాష్ట్ర ఇండిపెండెంట్ నిలబడి గెలిచిన వ్యక్తి అది. నేను అదే కనుక పార్టీ కనుక కమిట్మెంట్ లేకుండా చేయాలనుకుంటే అన్ని చోట్ల కాస్త వస్తు పెట్టుకుని పార్టీకి ఇబ్బందే కదా.
ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఉన్న మీకే విధంగా ఉంటే మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల పరిస్థితి ఏంటి సార్?
కాబట్టి లేదు సార్, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి చూసాం కదా, ఎవరిని లెక్క చేసే పరిస్థితి లేదు.
అంటే మొన్న ఈ మధ్య కాసు మహేష్ గారు ఒక మాట అన్నారు, జంగా కృష్ణమూర్తి గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు బయటకు రాలేదు కదా, ఈయన ఒక్కలే కదా మాట్లాడుతుంది. స్టేట్లో ఉన్నటువంటి ఏ బీసీ నాయకుడు వచ్చి మాట్లాడారు, ప్రెస్ మీట్ పెట్టారు.
జగాకృష్ణ స్టేట్లో ఇప్పుడు జగాకృష్ణ పార్థసారథి గారు ఎందుకు బయటకు వచ్చాడు, వంశీకృష్ణ యాదవ్ గారు ఎందుకు బయటకు వచ్చారు, గారు ఎందుకు బయటకు వచ్చారు, జడ్పీ చైర్మన్ గారు ఎందుకు బయటకు వచ్చారు?
జెడ్పీ చైర్మన్.
జలాలకు సంబంధించి దాచేపల్లి మండల స్కీమ్ మొత్తం మేము పెట్టాము, అనేకమైన బోరింగ్లు వేయించాము. తర్వాత నానాయం ట్యాంకర్స్ కూడా చూడు గ్రామాల్లో గ్రామాలు ఉండే పరిస్థితి. తర్వాత గోవిందపురం దగ్గర మాచవరం మండలాన్ని పెట్టాము, ఇదే స్కీమ్, ఏది వాటర్ ఏది కృష్ణానదికి సంబంధించి జలాలకు సంబంధించి. తర్వాత బుగ్గవాగు సంబంధించి స్కీమ్ పెట్టాం, బుగ్గవాగు సంబంధించిన బుగ్గవాగు.
గారి ప్రభుత్వంలో మీరు పనిచేశారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేశారు. వీళ్ళిద్దరు బీసీల ఆత్మగౌరవం విషయంలో ఇద్దరి మధ్య తేడా ఏంటి సార్?
రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలో తేడా ఉందండి.
మీ గత ఐదేళ్ళుగా కాసు మహేష్ రెడ్డి గారు మీ ఇద్దరి మధ్య ఎలా ఉంది సార్?
విభేదాలు
ఇప్పుడు కాసు మహేష్ రెడ్డి గారికి నాకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి అభిప్రాయం కాదు. అతను ఏంటంటే అతని యొక్క అధికార హామ్ తర్వాత ఉన్నటువంటి అదొక ఫ్యూడల్ మనస్తత్వం అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మనం కాసు మహేష్ రెడ్డి గారి గెలుపు కోసం నేను ప్రయత్నం చేశాను, కాసు మహేష్ రెడ్డి గెలవాలని నేను ప్రయత్నం చేశాను. కాసు మహేష్ రెడ్డి గారు రావటానికి భయపడ్డా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి నన్ను అడిగాడు కాసు మహేష్ రెడ్డి, మా నా మా తాతగారు ఓడిపోయారు, మా నాన్నగారు ఓడిపోయారు, నేను రాగల చేయగలుగుతాను నేను ఒకటే చెప్పాను కాసు ఆ రోజు, ఎందుకంటే చాలా స్పష్టంగా చెప్పా కూడా. రెండు వేల పద్నాలుగు సంబంధించి నేను ఏడు వేలతో డిఫీటెడ్ అయ్యాను, నాలుగు వేల ఏడు వందల సంబంధించి క్రాస్ ఓటింగ్ చేశారు, ఒక సామాజిక వర్గం సంబంధించి క్రాస్ ఓటింగ్ చేశారు. నువ్వు కనుకైతే ఆ ఓట్లు పడతాయి, దాంట్లో అసలు గెలవాల్సినటువంటి ఆలోచించాల్సిన అవసరం లేదని కూడా నేను ప్రోత్సహించాను అమ్మని. లేకపోతే నాకేదో కావాలా, అతను ఇబ్బంది పెట్టాలా, అతని మీద పెత్తనం చేయాలన్న ఆలోచన నేను ప్రోత్సహించేవాడిని కాదుగా.
సార్, మీరేమో కాసు మహేష్ రెడ్డి గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినారని చెప్పేసి అంటున్నారు. నిన్న కాసు మహేష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని మీకు పదవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్.
ఇప్పుడు నేను ఒకటే చెప్తా, అదే అది చాలామంది అంటున్నారు కూడా. ఈయన ఎంపీ గారికి సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఒక మాట అన్నాడు, ఎంపీ పదవిస్తానంటే రాలేదని చెప్పారు.
అవును రాలేదని చెప్పేసి.
అదే నేను నేను పదవుల కోసం పనిచేయట్లా, ఆయన పదవి కోసం నా ఆత్మగౌరవ ఆత్మగౌరవ సంబంధించి నా ఒక్కడిది కాదు ఇది. నేను అనేది నాకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి పదవులు ఇవ్వటం కాదు, పదవికి తగిన ప్రాధాన్యత ఇవ్వండి, వాళ్ళని గుర్తించండి, వాళ్ళు లీడర్గా గుర్తించండి. కానీ నామకే వస్తే పదవి ఇచ్చేసి పరిస్థితి, పదవి మనిషిని మనిషిని గుర్తించే పదవి ఎవరికి కావాలా? అందుకని నేను అన్నా కూడా, నువ్వు ఎంపీకి సంబంధించి పదవి ఇస్తానని చెప్తున్నావు, ఎందుకు అతను అతను క్వశ్చన్ చేసుకుని అనిల్ కుమార్ యాదవ్ మరి ఎంపీ పదవి ఇస్తారంటే మరి ఎందుకు రాలేదని అనుకోవాలి కదా. అదే
సార్, మీ ఆత్మగౌరవం దెబ్బతిన్నది కాబట్టి ఆ పార్టీకి తగిన మూల్యం చెల్లించే విధంగా మీరు ఏమన్నా?
ఖచ్చితంగా ఓన్లీ నేను చెల్లించడం నేనే కాదు, ఈరోజు గెలిపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు. అన్ని కులాలకు సంక్షేమ కార్యక్రమాలు తప్ప అదనంగా ఆర్థిక పరిపుష్టి కోసం ఏమిస్తున్నారు? నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కార్యక్రమం అన్ని కులాలకు ఇస్తున్నారు, కానీ వేరియేషన్ ఏముంటుంది? ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు సంబంధించిన కులాల అంటే ఒక సామాజిక పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, విద్య సంబంధించి కానివ్వండి, సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి, జీవన విధానాలకు సంబంధించి, జీవన ప్రమాణాలకు తేడాలు ఉంటాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయంలో నేతి బీరకాయలు నెయ్యి ఎంత నిజం ఉందో అంత నిజం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం.
నా పెద్దన్నగా ఉన్న జంగా కృష్ణమూర్తి గారు నన్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
ఇది ఇప్పుడు పెద్దన్న చిన్ననే పరిస్థితి కాదు, నేను ఓడించడానికి ప్రయత్నం చేయటం ఏంటి? ఇప్పుడు నేను ఓడించడానికి ప్రయత్నం, ఇప్పుడు పార్టీ ఏ పార్టీ మారినా పార్టీలో నా పార్టీ కోసం నేను చేస్తాను, ఆ పార్టీలో చేసిన ఏ పార్టీ నాకు ఆ కమిట్మెంట్ ఉంటుంది. నేను ఓడించడానికి ప్రయత్నం చేయటం అతన్ని ఇప్పుడు బలిపశువు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నెల్లూరు సంబంధించినటువంటి వాళ్ళు సంబంధించిన వద్దని చెప్తే ఇటు పంపించారు, ఇటు పంపించారు. ఇక్కడ కనుక ఇక్కడ ఇక్కడికి ఎందుకు పంపించారు? నెల్లూరు వాళ్ళు వద్దంటే పంపించారు. రేపు ఇక్కడ ఓడిపోతే లీడర్షిప్ ఉండదుగా, అక్కడ వేరే వాళ్ళు ఉంటారు, ఇక్కడ అసలు ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి లీడర్షిప్ ఏముంటుంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన బలిపశు చేసే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు మహేష్ రెడ్డి గారికి సంబంధించి కానివ్వండి, లేకపోతే కృష్ణాకి సంబంధించి కానీ తిప్పుతున్నారు ఇతన్ని. ఎందుకు తిప్పుతున్నారు? వాళ్ళ ఓట్ల కోసం తిప్పుతున్నారు. ఇతను ఓట్లు ఎక్కించి తిప్పట్లా. అంటే నా ముప్పై ఏళ్ళ చరిత్రలో కులాల్లో కానీ ఎక్కడ కూడా తగాదు పెట్టిన పరిస్థితి లేదు. ఈరోజు చూడు, ఇప్పుడు ఈయన ఈయన వచ్చిన తర్వాత గ్రామాల్లో గొడవలు పెడుతున్నారు.
నేను దయచేసి జరిగిన సంఘటన
మా మాచర్ల సంబంధించి మాచర్ల సంబంధించి కానీ ఇక్కడ సంబంధించి యాదవులకు సంబంధించిన గ్రామాల్లో గొడవలు పెడుతున్నారు. ఇది నిన్న ఐదులో నిన్న జరిగింది, అంతకుముందు వచ్చి కేసనపల్లిలో జరిగింది. మా గ్రామం వచ్చి కూడా రకరకాలుగా మాట్లాడే పరిస్థితికి మీసాలు తిప్పించే పరిస్థితి ఉంటే ఎప్పుడైనా గ్రామాల్లో గొడవ పెట్టానా? యాదవుల సంక్షేమం కోరుతున్నాడా? యాదవులు బాగోగు కోరుతున్నాడా? ఎవడు ఎటు పోయినా చేయలేదు, గొడవలు పెట్టేసి వాళ్ళ పబ్బం గడుపుకోవాలా, చిన్నాభిన్నం చేయాలా? ఈరోజు నేను చెప్తున్నా ఒకటి, యాదవుల తర్వాతనే ఈ యొక్క పార్లమెంట్ సభ యాదవులు గమనిస్తారు.
ఈ రోజున అనిల్ కుమార్ వచ్చేసి వీళ్ళ ప్రోత్సాహంతో, మహేష్ రెడ్డి ప్రోత్సాహంతో, రామకృష్ణ రెడ్డి ప్రోత్సాహంతో గ్రామాల్లో గొడవలు పెట్టిపోతున్నాడు. కానీ యాదవులకు మాత్రం ఒరిగేది ఏం లేదని కూడా యాదవులకు చెప్తున్నారు.
మీకు ఇటు పార్టీ మారినందువల్ల ఆర్థికంగా లబ్ధి జరిగితే నేను సంతోషిస్తానని అనిల్ కుమార్ గారు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు అనమాట. అతనికి ఉన్నటువంటి ఆలోచన మనిషి మీద ఆర్థికంగా అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇస్తే పార్టీ మారారు. ఈయన పదవి ఎంపీ పదవి ఇప్పిస్తానన్నప్పుడు రానప్పుడు అది ఆర్థికపరమైనటువంటి న్యాయం కాదు. ఎవరికి ఏం చెప్పాడు ఆయన? ఇది అంటున్నాడు, ఏది నాకు సంబంధించినటువంటి నాకేదో చేస్తే వద్దన్నానా, నాకు చేయమన్నాను అనుకో, నాకేం పదవి ఇస్తాడు ఆయన? ఆయన స్థాయి ఏంది, నా స్థాయి ఏంది? నేను పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఉన్నాను, పార్టీకి సంబంధించినటువంటి పార్టీలో నిర్మాణంలో ఒక భాగంగా ఉన్నాను. ఆయన నాకు పదవి ఇచ్చే పరిస్థితి ఏంటి? ఆయన
కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని వాడుకున్నట్టు కూడా అనిల్ కుమార్ గారిని వాడుకుంటుందనే సందేశం కలుగుతుంది కదా.
ఖచ్చితంగా నేను అదే నేను చెప్పేది కూడా, నిన్ను తా నేను జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను బలిపశువు చేస్తున్నాడు. ఎలక్షన్ అయిన తర్వాత కూడా నేను పశ్చాత్తాపడాలన్నటువంటి విషయం చెప్తున్నాడు అతను. అతను నేను పశ్చాత్తాపడతాం కాదు అనిల్ కుమార్ గారు, మీరు పశ్చాత్తాపడే రోజులు వస్తాయి, అటు ఇటు కాకుండా అయిపోయే రోజులు వస్తాయి. ఈ రోజు నేను తిప్పేటి ఎమ్మెల్యేలు కాసు మహేష్ రెడ్డి గారు లేదా రామకృష్ణారెడ్డి గారు నీ గెలుపు కోసం కాదు, ఏదన్నా వస్తే యాదవ సామాజిక వర్గానికి ఆయన గెలుపు కోసమే పరిస్థితి ఉంటుంది. కానీ నువ్వు పశ్చాత్తాపడే రోజులు వస్తాయి.
యాదవులకి పదవులు ఇవ్వాలంటే జంగానికే ముందు సముచిత స్థానం సముచిత స్థానం కల్పించాలని నేను చెప్పానా లేదా అడుగుతున్నాడు అనిల్ కుమార్ యాదవ్.
ఇప్పుడు ఏమిస్తాను నాకు? ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు, నేను చెప్పేది ఏముంది? ఇప్పుడు నాకు సముచిత మరి ఏం సపోర్ట్ చేశాడు?
నేను సపోర్ట్ చేశాను అని అన్నకట్టాడు.
T T D board chairman.
T T D వచ్చేది మనం ఇవ్వలేదుగా, ఆయన సపోర్ట్ చేశాడే. ఇప్పుడు ఇప్పుడు ఆయనకి ఆయనకి మంత్రి ఇచ్చారు, నేను సంతోషించాను. ఏదో బీసీ వర్గానికి సంబంధించిన యువకుడు అని చెప్పేసి మంత్రి ఇస్తామని పరిస్థితి మాట్లాడితే మంచి నేను సంతోషించాను. దాంట్లో తప్పేం? ఆయన నాకే ఎమ్మెల్సీ పదవి ఆయన ఇప్పించింది కాదు. ఇప్పుడు ఈరోజు నేను చెప్తున్నాను, ఏ పదవి పొందినా ఏ స్థాయిలో ఉన్నా ఇది నా స్వయం కృషి. లేకపోతే మిత్రులు కొంతమంది పెద్దలు మనకి ఇచ్చారు. కానీ ఎప్పుడు కూడా నేను సంబంధించి నన్ను ఎప్పుడు నాయకత్వాన్ని అతడి కోసం పరిస్థితి మీకు తెలుసు. మొత్తం కూడా ముప్పై సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పడ్డా అనేకమైన ఇబ్బందులు పెట్టారు. కానీ నాకు సహకరించిన పరిస్థితి లేదు.